Hi friends, welcome to Lavanya kadari. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈరోజు వీడియో వచ్చేసి మేము <laughs> వాటర్ ప్యూరిఫైర్ తీసుకున్నాము. అదైతే ఇప్పుడు unboxing చేస్తున్నాం చూడండి ఫ్రెండ్స్. సో ఈ స్పీచ్ మా ఆయన ఇస్తాడు. సో దాని గురించి డీటెయిల్స్ నాకు తెలియదు కాబట్టి మా ఆయనతో చెప్పిస్తున్నా.
వాటర్ తాగుతారా?
సో మా ఆయన చెప్పేది మీకు నచ్చితే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ప్లీజ్.
ఎటు పెడదాం సార్? ఎటు పెట్టుకుందామా? ఇటు పెట్టుకుంటే బెస్ట్.
ఇటైనా పెట్టచ్చా? దానికి హోల్స్ చేయొచ్చా?
వేసుకోవచ్చు.
కలిగితే ఫ్రీ ఉన్నదా?
ఇటంతా ఫ్రీగా ఉంటుంది సార్. అదంతా ఈ ఏరియాలోకి వస్తుంది, అదంతా ఫ్రీగా. ఇటైతే కరెక్ట్గా ఉంటుంది.
ఇప్పుడు దీనికి సిలిండర్స్ వేరే వస్తాయి, దాంట్లో ఇన్సైడ్ వస్తాయి సిలిండర్స్. ఏది ఇట్లా సిలిండర్ ఉంటుంది కదా,
చిన్న సిలిండర్ ఇక్కడ పెట్టుకుందాం.
అది బయట వస్తుందా?
ఇక్కడైనా లేదంటే ఇటు పెట్టుకుని పెట్టుకోవాలి, లేదంటే దాన్ని
ఇది ఆటోమేటిక్ అని చెప్పేసారు, అదేనా?
Sir digital.
Digital.
దీంట్లో ఆటోమేటిక్ మాన్యువల్ అని ఏమి ఉండదు.
వాటర్ మామ
చిన్నది
గడ్డ కట్టిన అవన్నీ.
హలో ఫ్రెండ్స్, ఈ G Star Plus company water purifier Hyderabad నుంచి మేము ఆర్డర్ చేసుకున్నాం. ఇది మాకు మా కొలీగ్స్ అడ్వైజ్ చేస్తే మేము వాళ్ళ దగ్గరని అప్రోచ్ అయ్యాము. వాళ్ళు మనకి 1 year warranty, 1 year complete service ఫ్రీగా మనకి ఇది ప్రొవైడ్ చేస్తున్నారు. మనకు వచ్చేసి ఇది 13,000కి వాళ్ళు ఇన్స్టాల్ చేశారు. ఇది మెయిన్గా మేము పెట్టుకోవడానికి కారణం వచ్చేసి ఒకటి, మాది హౌస్ వచ్చేసి థర్డ్ ఫ్లోర్లో ఉంది, మాకు లిఫ్ట్ లేదు. ఈ బయట వాటర్ కూడా మనకి చాలా టేస్ట్ కోసం మినరల్స్ అన్నీ బాగా వాడుతూ ఉంటారు కాబట్టి, కెమికల్స్ యాడ్ చేస్తారు కాబట్టి మనకి హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా వస్తాయి. బ్యాక్ పెయిన్, నీస్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ వస్తాయని చెప్పేసి వాటర్ ప్యూరిఫైర్ తీసుకోవాలని మేము ఫిక్స్ అయిపోయాం. సో మనకి ఇది వచ్చేసి మనకి ఆటోమేటిక్ వాటర్ ప్యూరిఫైయర్. ఇందులో మనకి ఆన్ ఆఫ్ చేసుకోవాల్సిన పని లేదు. ఆటోమేటిక్గా మనకి కొంచెం వాటర్, ఒక గ్లాస్ వాటర్ తీసుకున్నా కానీ ఆటోమేటిక్గా మనకి అది మిషనరీ ఆన్ అయిపోయి మనకి ప్యూరిఫికేషన్ స్టార్ట్ చేసుకుంటుంది. మొత్తం ఇందులో 7 స్టెప్స్లో వాటర్ ప్యూరిఫికేషన్ జరుగుతుంది. ఇందులో carbon, charcoal, copper, chlorination, UV, UF, RD, bacteria kill చేయడానికి, వైరస్ని కిల్ చేయడానికి మనకి చాలా మొత్తం 7 స్టెప్స్ ప్యూరిఫికేషన్ ప్రాసెస్ అనేది జరుగుతూ ఉంటుంది. మనకి బయట ఒక ఫిల్టర్ అనేది ఉంది. ఈ ఫిల్టర్ అనేది మనకి ఒకవేళ డస్ట్తో నిండిపోయిందంటే మనం మళ్ళీ రీప్లేస్ చేసుకోవాలి.
దీనివల్ల మనకి డిసీజ్ అనేది చాలా తక్కువ వస్తాయి. ఎక్కువగా మనకి చిల్డ్రన్స్కి అయితే చాలా అడ్వైజబుల్. ఒకవేళ చిల్డ్రన్స్ లేకపోతే మనకి 5000లో కూడా మనకి మంచి వాటర్ ప్యూరిఫైర్స్ అడ్వైజ్ చేశారు. బట్ కిడ్స్ ఉన్న వాళ్ళకైతే మంచి 7 స్టెప్స్లో ప్యూరిఫికేషన్ చేసేది అయితే మనకు బాగుంటుంది. బ్యాక్టీరియాస్ అయినా వైరస్ అయినా మళ్ళీ కిల్ చేస్తుంది కాబట్టి మనకు డిసీజ్ అనేది చాలా తక్కువ వస్తాయి. ఇది మనకి కంప్లీట్గా ఆటోమేటిక్ అన్నట్టు డిజిటల్, మనం ఆన్ చేసుకోవాల్సిన ఆఫ్ చేసుకోవాల్సిన పని లేదు. ఆటోమేటిక్గా అది వాటర్ ఎప్పుడైతే తక్కువ అయిపోతాయో అందులోంచి అది ఆటోమేటిక్గా తీసేసుకుంటుంది. మనకి వాటర్ కెపాసిటీ వచ్చేసి టోటల్ 16 లీటర్స్ కెపాసిటీ ఉంది ఇందులో. అండ్ వాటర్ కూడా టేస్ట్ చేసాం, టేస్ట్ అనేది చాలా బాగుంది. మనకి మినరల్ వాటర్కి పెద్ద తేడా ఏం తెలియట్లేదు, చాలా బాగుంది. పిల్లలకి కూడా మంచిగానే పడుతుంది. ఇప్పటివరకు 10 డేస్ అయిపోతుంది. 10 డేస్లో కూడా పిల్లలకి ఏ ప్రాబ్లం లేదు, అంత బాగుంది. ఇందులో మనకి కాపర్, జింక్, మెగ్నీషియం, కాల్షియం ఇవన్నీ అయాన్స్ను కూడా యాడ్ చేయడానికి ఒక చాంబర్ ఉంది ఇందులో. సో మనకి అయాన్స్ కూడా మనకి బాడీకి వాటర్ రూపంలో వస్తాయి కాబట్టి మన బాడీకి బోన్స్ స్ట్రాంగ్ ఉండడానికి కూడా చాలా బాగుంది వాటర్. సో టేస్ట్ పరంగా అయినా హెల్త్ పరంగా అయినా అంత బాగుంది. సో మేము కూడా మీకు అడ్వైజ్ చేస్తున్నాం, ఇది తీసుకుంటే మాత్రం బాగుంది. మీకు ఎవరికైనా కావాలనుకుంటే నేను మీ వాళ్ళ నెంబరు డిస్క్రిప్షన్లో పెడుతున్నాం, మీరు వాళ్ళని కాంటాక్ట్ కావచ్చు. వాళ్ళు మనకు Hyderabad మొత్తంలో ఎక్కడ ఉన్నా కానీ వాళ్ళు ఫ్రీ సర్వీస్ ప్రొవైడ్ చేస్తున్నారు. అమ్మయ్య, మొత్తానికైతే నాకు ఒక పెద్ద పని తప్పిపోయింది. ఎప్పుడైనా వాటర్ తీసుకురావాలంటే మా పిల్లలు నాతో ఎంబడి వచ్చి నేను కూడా వాటర్కి వస్తా డాడీ అని చెప్పేసి ఎంటబడేవాళ్ళు. వాళ్ళని తప్పించుకొని వెళ్ళడం పెద్ద కష్టమయ్యేది. దానికి తోడు నేను వాళ్ళని తప్పించుకొని వెళ్ళే టైంకి షాప్ క్లోజ్ చేసి ఉండడం, లేదంటే నేను ట్యూషన్ చెప్పే టైం కావడం, ఇలాంటి చాలా ప్రాబ్లమ్స్ని ఫేస్ చేసుకుంటూ వచ్చాం. ఇప్పుడైతే ఆ ప్రాబ్లం లేకుండా అయిపోయింది. మొత్తానికైతే చాలా హ్యాపీ ఉన్నాం. మొత్తం ఇది ఇన్స్టాలేషన్ చేసిన తర్వాత మనకి ఇతను తను ఎక్స్ప్లెయిన్ చేశాడు ఎలా యూజ్ చేసుకోవాలని. మనకి కంప్లీట్గా వాటర్ కంప్లీట్ 16 లీటర్స్ ఒకసారి ఫిల్ అయిన తర్వాత మళ్ళీ వాటిని ఇప్పేసి పడేయాలి. అట్లా 3 టైమ్స్ మేము చేసుకున్నాం. అతను 2 టైమ్స్ చేయమన్నాడు, కంప్లీట్గా ఫిల్ చేసి కంప్లీట్గా పడేయమని. బట్ మేము 3 టైమ్స్ చేసుకున్నాం, బెస్ట్ ఉంటుందని. 3 టైమ్స్ మంచి కంప్లీట్గా ఫిల్ చేసి పడేసిన తర్వాత వాటర్ పట్టుకొని చూసాం, బాగున్నాయి, తాగేసినాం. ఆ తర్వాత మనకి ఇప్పుడు ఇది ఫిల్ అయ్యే టైంలో మనకి గ్రీన్ కలర్ వస్తుంది. కంప్లీట్గా వాటర్ అయిపోయినప్పుడు రెడ్ కలర్ స్విచ్ కనిపిస్తుంటుంది, లైట్ వస్తుంది. అండ్ కంప్లీట్గా వాటర్ ఫిల్ అయిన తర్వాత మనకి పర్పుల్ కలర్ కనిపిస్తూ ఉంటుంది అక్కడ లైట్. ఇట్లా 3 కలర్స్ ఉంటాయి, ఒకటి రెడ్ కలర్, ఒకటి గ్రీన్ కలర్, ఒకటి పర్పుల్ కలర్. రెడ్ కలర్ ఏంటంటే వాటర్ కంప్లీట్గా లేనప్పుడు రెడ్ కలర్ వస్తుంది. వాటర్ ఫిల్ అవుతున్న టైంలో మనకి గ్రీన్ కలర్ వస్తుంది. వాటర్ కంప్లీట్గా ఫిల్ అయిన తర్వాత పర్పుల్ కలర్ వస్తుంది.
ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే ఈ ఇన్స్టాలేషన్ అంతా ఇది కంప్లీట్ అయిపోయింది. మేము వాటర్ అయితే మంచిగా తాగుతున్నాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ subscribe చేసుకోండి. ఈ వాటర్ ప్యూరిఫైయర్ మీకు కావాలంటే మాత్రం మీరు డిస్క్రిప్షన్లో మేము వాళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ ఇస్తున్నాం, వాళ్ళని అప్రోచ్ అవ్వండి. Thank you for watching my videos. Bye bye.
ఇది మాంజరేనా?
ఇంకో ట్యాబ్ ఆడుకోవాలి మీరు. ఇంకో ట్యాబ్ కావాలి మీకు.
ఫస్ట్ ట్యాంక్ వచ్చేసింది సార్. దీనికన్నా పైన ఒకటి ఉందా, రెండు ఉందా సార్ ట్యాంక్స్?
రెండు ఉన్నాయి.
రెండు ఉన్నాయి.
రెండు ఒకటి వస్తే, రెండు వస్తాయి. రెండు ట్యాంకులు దీనికి వచ్చేస్తాయి.
ఆ,
నేను ఆఫ్ చేసేస్తాను.
రెండు సార్. ఓకే సార్. నిన్ననే వచ్చాను సార్ మార్నింగ్. మన ఇక్కడ సార్ విక్రమ్ సార్ మీకు
ఆహా,
124
124?
మీ పక్కన మేడం, ఫస్ట్ బిల్డింగ్.
అది ఇందాక బాగున్నాడు కదా, బావకి ఇచ్చిన బట్టి గిడిదే ఇచ్చా.
ఇయ్యలేదు. అక్కడ ఉన్నది తీసుకో. మీరు టీ తాగండి అంతే.
Okay okay.
వదినేది
ఉంది ఆ గ్లాస్ ఆడ.
అదే ఉన్నది.
తొందరగా కానీ వెళ్ళి
టచ్ లేదు, టచ్ లేకపోతే వీడి అలా పెట్టుకో. ఇప్పుడు పెడితే అప్పటి వరకు అయితే నైట్ వరకు.
ఫోన్ కూడా అప్డేట్ అయిపోయింది దానికి.
తొందర అవుతుంది ఇప్పుడు ఇంకా.
తొందరగా అయితే నాది.
ఎవరిది?
ఈ ఒకటే ట్యాప్ వస్తుంది కదా, మేము ఎట్లా యూజ్ చేసుకుంటాం?
లేదు మేడం, ట్యాప్ మీకు వస్తుంది మేడం.
అది రెండు
ఇంకోటి ఎక్స్టెన్షన్ కనెక్షన్ తీసుకుంటాం అన్నమాట.
కిందకా లేవులే.
కిందికి లేమను బాయ్.
కొంచెం దగ్గరికి వేస్తే పైనుంచి వచ్చేది. దాని వెనకాల ఉన్నదా ప్లగ్?
దాన్ని టచ్ అవుతుంది.
అజయ్ పోయిండా? పోలే.
సరే.
అదే నేను ఇదే బాగా పోల్ నిన్న ఇదే పెట్టాను, మన బిర్యానీ పెట్టాను. ఇంకా మన పోల్ కాదు. ఇప్పుడు పోయిందా? అవునా? అది కారం
వస్తుంది.
దానికి పైప్ కనెక్షన్.
రికార్డింగ్
ఎస్ఎస్ నింపరా? తీసే.
వాటర్ వస్తుంది. నన్ను ఏమైనా పెట్టిరా? ఏమైనా పెట్టిరా? వాటర్ వస్తుంది పైన ఆఫ్ చేసిరా?
పైన ఆఫ్ చేసి ఇక్కడ కొరికింది.
చేసాను.
సరిపోయి సరిపోయి ఆన్ చేసేస్తా.
అది వేస్టేజ్ వాటర్దా?
కొంచెం కట్ చేస్తే.
అంతే.
ఉండని నెక్స్ట్ లీక్ అవుతుంది, లీక్ అవుతుంది.
ఆహా.
దానికి పెట్టడా?
దాన్ని పెట్టుడు కావాలి.
ఓకే,
అంటే ఇప్పుడు వాటర్ అందులోకి వెళ్తున్నాయా?
ఆ, అందులోకి వెళ్ళి అది
ప్లగ్ పెట్టాల్సిన పని లేదా?
పెట్టాలి, దేనికి అవసరం లేదు.
కరెంటు తర్వాత పెడతారా? ఎయిర్
అది ఎంత వాటర్ నీకు వస్తే.
ఏం జరుగుతుంది ఇప్పుడు?
వాటర్ లోపలికి వెళ్తుంది.
దానికి అట్లా రాదా మనకి? పైన అందట్లేదు.
పైనుంచి వస్తలేదు అందట్లే, అందుకనే ఫ్రిడ్జ్.
అంతే లేదా?
నాకు
మీరున్నప్పుడే చచ్చిపోవాలనుకున్నది.
మీరు ఉన్నప్పుడే చచ్చిపోవాలనుకున్నారట, అందుకనే.
ఎందుకు బావ?
ఇక మళ్ళీ
అలాగే
అటు జరపడానికి కదా.
అవసరం ఉంది కదా మీ అటు ఇటు జరపడానికైనా వాటర్ మళ్ళీ ఒకవేళ అవి రాకపోయినా కానీ మనం మీరున్నప్పుడు తెచ్చి పెడితే రెండు మూడు.
కంటిన్యూ రన్ అవుతుంది.
ఓకే.
ఇది ట్యాంక్ 12-13 లీటర్స్ ఉంటుంది ట్యాంకు.
ఓకే.
ఇది కరెక్ట్ ఒక హాఫ్ అన్ అవర్ నుండి 40 మినిట్స్లో ఇది టోటల్గా ఫిలప్ అవుతుంది.
ఓకే.
ఇది 2 టైమ్స్ డ్రైన్ చేయాలన్నట్టు. 2 టైమ్స్ డ్రైన్ చేయాలి, ఎందుకంటే కొత్త సిస్టమ్ కాబట్టి.
ఓకే.
ఈ ఫిల్టర్స్ అన్ని కొంచెం ఫ్రెష్ అవుట్ అవుతాయి. అది అయితే ఇది హాఫ్ అన్ అవర్లో నిండిపోతుంది సార్.
ఓకే.
ఇది ట్యాంక్ ఫుల్ అయినా కానీ ఇది ఇండికేషన్ లైటింగ్ వస్తుంది, మిషన్ ఆగిపోతుంది కంటిన్యూ.
ఓకే. ఓకే.
ఆగిపోగానే ఇలా ట్యాప్ తిప్పేసి
ఆ నీళ్ళని బయటకు పంపించాలి.
బయటికి పంపించేసేయండి.
ఓకే.
ఒకటే దగ్గర పెట్టి ఇలా బయటికి పంపించేసేయండి.
ఓకే.
టోటల్గా డ్రైన్ చేయండి. మళ్ళీ సేమ్ టైం మళ్ళీ నిండగానే మళ్ళీ ఇంకొకటిసారి సేమ్ టైం డ్రైన్ చేసేయండి.
ఉండొద్దు అలా. ఓకే.
టోటల్స్ ఇలా 2 టైమ్స్ డ్రైన్ చేయాలి.
ఓకే.
తర్వాత మళ్ళీ మనం తాగొచ్చు వాటర్. అది ఎనీ టైం ఇంతే, అదే ఆన్ అవుతుంది, అదే ఆఫ్ అవుతుంది.
డిజిటల్.
అది మీకు ఏమైనా డౌట్ ఉంటే నాకు కాల్.
బిస్కెట్ వేసినావు అక్షర,
లైట్.
లైట్ అయ్యలే.
అచ్చా.
ఏం కాలే.
అసలే గుడ్డి గుడ్డి వస్తుంది రా అనుకుంటే ఇంకా గుడ్డి అయిపోయింది.
అబ్బో.
ఏం చేస్తారు మేడం మీరు?